దేవుణ్ణి ఆరాధించే విషయంలో మీరు ఆనందించే రీతిగా చెప్దాము హల్లెలూయా. అంతేనా? హల్లెలూయా. టొమాటో మార్కెట్కి పోతే ఆడ టెండర్లు అంటారనా, వేలంపాట అంటారు. ఆ వేలంపాట రైతు తీసుకొచ్చిన దానికి ఆ వెలను, ఒక వెలను నిర్ణయించే దానికోసము వేలంపాట వేస్తూ ఉంటారు. ఆ వేలంపాటలో వందల మంది ఉన్నీలే, ఎంతమంది ఎంతమంది అయినా ఉన్నీలే, వందలు కాదు ఎంతమంది అయినా ఉన్నీలే, ఎంతమందిలో అయినా వేలం పాట వేసేటటువంటి వ్యక్తి యొక్క స్వరమే ఎక్కువ వినపడుతుంది. ఎవరి స్వరము? ఇక్కడ ఆ స్వరమే వినపడ్డంలే. హల్లెలూయా, హల్లెలూయా. రమణన్న గట్టిగా చెప్పాలి హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునగాక. కృప కలిగినటువంటి దేవుడు మన పట్ల ఆయన కృపను వాత్సల్యతను దేవుడు నిత్యము చూపేటటువంటి దేవుడు. హల్లెలూయా. మీరు మీ వాయిస్ని తగ్గించకూడదు. మీరు మీ స్వరాన్ని ఎందుకు తగ్గించకూడదు? మీరు నోరు తెరిచినప్పుడంతా దేవుని సన్నిధానములో ఎవరిని మహిమపరుస్తున్నారు అనేది జ్ఞాపకం పెట్టుకోవాలి. సేవకుడు చెప్పినాడని కాదు, దేవుణ్ణి నేను మహిమపరుస్తున్నాను. ఎవరిని మహిమపరుస్తున్నాము? దేవుణ్ణి నేను మహిమపరుస్తున్నాను. నాకు నా శక్తికి మించి నేను ఏ రీతిగా దేవుణ్ణి ఆరాధించాలో దానికి మించి నీకు బాగా సంతోషం కలిగినప్పుడు ఎంత ఆనందంతో ఉంటావో ఆ సంతోషాన్ని పంచుకునటానికి నీ కుటుంబం అంతా నువ్వు కుటుంబీకులందరికీ కూడా నువ్వేం చేస్తావు? పంచుకుంటావు కదా, అవునా లేదా? సో ఈరోజు కూడా దేవుడు నీకు ఆనందాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఏ రీతిగా ఏ రీతిగా అంటే గన ఈరోజు మనల్ని బ్రతికించినాడు కదా యేసుక్రీస్తు ప్రభులు వారు. మనల్ని ఏం చేశారు? ఆయన జీవాన్ని ఇచ్చాడు కదా. మనం ముప్పై ఒకటో తారీఖు రాత్రి జనవరి మొదటి తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదటి తారీఖు కూడా ఏం చేశాము? నూతన సంవత్సరం వచ్చేసింది, శుభాకాంక్షలు ఒకరికొకరు చెప్పుకుంటూ నవ్వుకుంటూ సంతోషంగా ఆనందంగా తిరుగుతూ వచ్చాం. కాఫీలు సమోసాలు తినుకుంటా ఏం చేశాం? దానికి ముందు ఆనందంతో కొత్త సంవత్సరం వచ్చింది, కొత్త సంవత్సరం వచ్చింది శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ దేవుడు ప్రతి నిత్యము ప్రతిదీ కూడా ప్రతి క్షణము కూడా ఫ్రాక్షన్ ఆఫ్ ఎ సెకండ్, ప్రతి ఒక్క సెకండ్ కూడా దానికంటే తక్కువ ఏదైనా ఉందా? ప్రతిదీ కూడా మనకు నూతనంగా అనుగ్రహిస్తూ వస్తున్నాడు.
సంవత్సరం కొత్తగా దేవుడు ఏమి ఇవ్వలే. ప్రతి క్షణము కూడా ఆయన కృప ద్వారా ప్రతి క్షణము నూతనంగా అనుగ్రహింపబడుతున్నదే. హల్లెలూయా. ఆయన నూతనంగా ఇస్తున్నాడు గనకే మనము జీవిస్తూ ఉన్నాం. ప్రతి క్షణము కూడా నూతనంగా అనుగ్రహిస్తున్నాడు గనక మీరు ఆలోచించండి. దేవుడు మీకు మంచి జ్ఞానం ఇచ్చినాడు నాకంటే. మీకు ఇచ్చినటువంటి ఆ సమయం ఇప్పుడు ఉదయం నాలుగు గంటలకు ప్రార్థన ప్రారంభిస్తాం వాట్సాప్ కాల్. అయితే దానికంటే ముందు లేచి మూడుకో మూడున్నరకో లేచి ఉదయాన్నే లేచి ప్రార్థన ప్రారంభిస్తాం. అయితే వాట్సాప్ కాల్ ద్వారా మేము పురుషులం, సహోదరులు కూడా ఇంకొకటి ఉంది గ్రూప్, రెండు గ్రూపులు ఉన్నాయి, వారు కూడా నాలుగు గంటలకు లేచి ప్రార్థన చేస్తారు. అయితే రాజక్క అని చెప్పి ఒక తల్లిగారు ఉన్నారు. ఉదయాన్నే మూడు గంటల నుండి ఆ తల్లిగారు ప్రతి వారిని నిద్ర లేపుతూ ప్రార్థన చేయమని నిద్ర లేపుతూ ఉంటారు. అయితే మూడు గంటల నుండి ఇప్పుడు ఎంత సమయము? ఎనిమిది గంటలు కావస్తుంది. అంటే ఐదు గంటలు దాటేశాం. ఎన్ని గంటలు దాటేశాం? ఈ ఐదు గంటలు కూడా పోయినటువంటి సమయం తిరిగి వస్తుందా? కొత్తదా వస్తుంది కానీ పాతది రాదు. కాబట్టి దేవుడు ప్రతి నిమిషం కూడా ప్రతి క్షణం కూడా మనకు నూతనంగా అనుగ్రహిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరం వస్తుంది, క్రొత్త సంవత్సరము వస్తుంది. అయితే ఇది దాటిపోతుంది. ఇది కొద్ది రోజులు అయిన తర్వాత ఈ సంతోషం ఆనందం ఇంకొక వారం దినాల్లో కనిపించదు. ఇది వస్తుంది, పోతుంది. అయితే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు మళ్ళా వస్తుంది. డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వస్తుంది. వచ్చిన తర్వాత అదే శుభాకాంక్షలు తెలియపరుచుకుంటామా? తెలియపరుచుకుంటామా? రైట్. మళ్ళా రెండు వేల ఇరవై ఏడు సంవత్సరంలోనికి మనము అడుగు పెడతాం. మళ్ళీ శుభాకాంక్షలు. అంటే సంవత్సరాన్ని గతించిపోతున్నప్పటికీ కూడా దినాలు గడుస్తున్నాయి, కార్యాలు జరుగుతూ ఉన్నాయి, ఎన్నో విషయాలు మన జీవితంలో జరుగుతుంది. వయసు పైబడుతుంది, మరణాన్ని సమీపిస్తున్నాం, దేవుని రాకడికి దగ్గరగా ఉంటున్నాం. అయితే ఈ కార్యాలన్నీ జరుగుతున్నప్పటికీ కూడా మనిషిని యొక్క జీవితంలో నూతన స్వభావం, మనిషిని యొక్క జీవితంలో మనం బట్టలు వేసుకునేటటువంటి దానిలో నూతనాన్ని, నూతనత్వం, క్రొత్తదనాన్ని, నూతనము అనగా మరొక పర్యాయ పదం క్రొత్తది. హల్లెలూయా. నూతన స్వభావం అంటే క్రొత్త స్వభావం, మరొక పర్యాయ పదం క్రొత్త స్వభావం. అయితే పరిశుద్ధ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే ప్రకటన ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఐదో వచన భాగంలో ఈ రీతిగా భక్తుడు సెలవిస్తున్నాడు. పాతవేతైతే గతించిపోయి ఉన్నావో తిరిగి ఆ పాతపు పరిస్థితిని దేవుడు ఇచ్చేటటువంటి దేవుడు కాడు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సమస్తమును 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 ఆకాశము కింద భూమికి పైన కలిగినటువంటి సమస్తమును కూడా మన కంటికి కనిపించేటటువంటి ప్రతిదీ కూడా ఏ రీతిగా నా దేవుడు చేస్తున్నాడంటే గన ప్రతి దినము కూడా నీకు నూతన పరుస్తూ వస్తున్నాడు. హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ నూతన పరచబడినటువంటి ఈ యొక్క కార్యాలు విలాప వాక్యాలు మూడో అధ్యాయం, విలాప వాక్యాలు మూడో అధ్యాయం ఇరవై మూడో వచన భాగంలో మనం చూసినట్లయితే అక్కడ రాయబడినటువంటి మాట ఆరు వందల ఎనభై మూడో పేజీ నెంబర్, అనుదినము నూతనముగా, అనుదినము ప్రతి క్షణము ప్రతి ఘడియ ప్రతి ఒక్క సెకండ్ కూడా నూతనముగా ఆయనకు వాత్సల్యత వాత్సల్యత పుట్టుచున్నది. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, అనుదినము నూతనముగా నా దేవునికి వాత్సల్యత మనుషుల పట్ల తను సృష్టించినటువంటి ఆ సృష్టికర్త అయినటువంటి యేసు క్రీస్తు ప్రభుల వారు సృష్టిలో శ్రేష్టమైన వాడుగా పిలువబడుతున్నటువంటి మానవుని గురించి ఆయన అంటున్నటువంటి మాట, నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేస్తారు? పుచ్చిపోయిండేటివి తీసుకుంటారా? వాడిపోయిండేటివి తీసుకుంటారా? అవి ఏం చేస్తారు? నూతనంగా, ఫ్రెష్నెస్కి మరొక మాట నేను కలుపుతాను, నూతనంగా వచ్చినటువంటి అప్పుడే మార్కెట్లో దిగి తల తల మెరిసేటటువంటి వంకాయల్ని తీసుకుంటారు. తల తల ఫ్రెష్గా గ్రీన్గా ఉండేటటువంటి ఈ యొక్క బీన్స్ని తీసుకుంటారు. ఎర్రటిగా కనబడేటటువంటి క్యారెట్నో బీట్రూట్నో తీసుకుంటారు. అవునా లేదా? పుచ్చిపోయి ఉన్నాయనుకోండి పక్కనే, లేదు నాకు అవద్దు అని ఏం చేస్తారు? అవి తీసుకుంటారా? లేదే.
ఒక నూతనత్వాన్ని ప్రతిదినం కూడా ఉద్యోగస్తులు IT సెక్టర్లో పనిచేసేటటువంటి వారైతే కొత్తగా మార్కెట్లోకి ఏ సాఫ్ట్వేర్ వచ్చింది, మార్కెట్లో ఏది నడుస్తుంది, ఏ అప్లికేషన్స్ వచ్చాయి, ఈ రీతిగా ఆలోచిస్తూ ఉంటారు ప్రతి వారు కూడా సాఫ్ట్వేర్ సెక్టార్లో ఉండేటటువంటి వారు. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఉదయం లేచిన వెంటనే ఒక నూతనమైనటువంటి కార్యం నాలో జరగాలని, ఒక నూతనటువంటి జీవితం నా యొక్క జీవితంలో కలగాలని ఎప్పుడైనా మన యొక్క జీవితంలో ఆశపడ్డామా? లేదు లేదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సంగమా, మన జీవితంలో ప్రతిదీ కూడా నూతనత్వాన్ని కోరుకుంటున్నటువంటి మనం మనం ఫోన్ ఎత్తుకోగానే, ఉదాహరణ నేను చెప్తాను, ఫోన్ ఎత్తుకోగానే మనకి ఏం మెసేజ్లు రావాలి? ఈరోజు నూతనంగా ఆత్మీయంగా ఆలోచించే వాళ్ళైతే ఏం చేస్తారు? ఎవరెవరు వాక్యాలు పంపించారా అని ఆలోచిస్తాం, అవునా లేదా? నిన్న పంపించినదే పంపించారనుకోండి, ఏం చేస్తారు? పక్కన పెట్టేస్తారు. లేదు గత వారం చెప్పిన వాక్యమే ఈ వారం నేను చెప్పాను అనుకోండి, ఏం చేస్తారు? మొన్న చెప్పిండేది ఈరోజు కూడా ఏం చేస్తారు? మనసు ఉండదు ఇక్కడ, మీ హృదయం ఇక్కడ పని చేయదు, శరీరం మాత్రమే ఉంటుంది. నూతనత్వం ప్రతి వారికి శరీరాలు కోరుకుంటూ ఉంది. అయితే నా యేసు క్రీస్తు ప్రభువు అంటున్నటువంటి మాట, ప్రతి దినము కూడా, ప్రతి అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచూ ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆ కింద రాయబడినటువంటి మాట, నీవు ఎంతైనా నీవు ఎంతైనా నజరేయుడైనటువంటి యేసు క్రీస్తు ప్రభులరు నమ్మదగిన వాడై ఉన్న దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు పిలువబడుతున్నటువంటి వారు. అయితే నా కోసం ప్రాణం పెట్టి సజీవుడిగా ఈరోజు కూడా బ్రతకడానికి కారకుడైనటువంటి ఆయన వాత్సల్యతను చూపెట్టి నన్ను బ్రతికిస్తున్నటువంటి దేవుడు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభులవారు. నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభులవారు. ఆయన వాత్సల్యత చాలా గొప్పది. తల్లి తండ్రికి కలిగినటువంటి ఆ ప్రేమ ఎంత గొప్పదో. ఇంకా అనేక ప్రేమలు ఉన్నాయి కింద నాలుగు విషయాలు చెప్పాను. అయితే ప్రథమముగా ప్రాధాన్యంగా శ్రేష్టమైనటువంటి ప్రేమ ఏదైనా ఉందా అని అంటే ఈ లోకములో అది తల్లి తండ్రి యొక్క ప్రేమ ఒక్కటే.
తల్లి తండ్రి యొక్క ప్రేమ ఒక్కటే దేవుని తరువాత ఈ లోకంలో మనం పొందుకోగలిగిన అని అంటే అది తల్లి తండ్రి యొక్క ప్రేమ ఒకటే. నువ్వు బాధించు, వేధించు, కష్టపెట్టు, దుఃఖపెట్టు, గాయపరచు, ఏమైనా చెయ్యి, అయితే తల్లి తండ్రి యొక్క ప్రేమ నిత్యము నిన్ను ప్రేమిస్తూనే ఉంటుంది. హల్లెలూయా. నిత్యము నిన్ను ప్రేమిస్తూనే ఉంటుంది. హల్లెలూయా. నువ్వు పడిపోయావనుకో, నిన్ను లేవనెత్తే నిన్ను లేవనెత్తేటటువంటి ప్రేమ తల్లిదండ్రుల యొక్క ప్రేమ. హల్లెలూయా. నీ యొక్క దుఃఖ దినములలో ఓదార్చేటటువంటి ప్రేమ తల్లి యొక్క ప్రేమ. హల్లెలూయా. తండ్రి యొక్క ప్రేమ. హల్లెలూయా. ఈ రోజున ఆ వాత్సల్యత కలిగించేటటువంటి, నిత్యము నూతన పరిచేటటువంటి వాత్సల్య ప్రేమ నా దేవునికి నీ ఎడల పుట్టుతూనే ఉంది, పుట్టుతూనే ఉంది, పుట్టుతూనే ఉంది. హల్లెలూయా. అది ఆగిపోయేది కాదు, అది ఆగిపోయేటటువంటిదే కాదు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని యొక్క సంగమా, అయితే ఆ నూతనంగా పుట్టేటటువంటి ప్రేమ మన ఎడల, మన పట్ల ఆయన నూతనమైనటువంటి కృప ద్వారా, నూతనమైనటువంటి వాత్సల్యత ద్వారా, నూతనమైనటువంటి కృప ద్వారా, నూతనమైనటువంటి కనికరం ద్వారా, నా యేసు క్రీస్తు ప్రభుల నూతనమైనటువంటి స్వభావము ద్వారా నా యేసు క్రీస్తు నిత్యము కూడా, నిత్యము కూడా, ప్రతి నిత్యము కూడా నా యేసయ్య ఆయన వాత్సల్యతను చూపెడుతూనే ఉన్నాడు. హల్లెలూయా. రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం, రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచన భాగం మీ అందరికీ తెలిసినటువంటి వాక్యం.
ఎవడైనను క్రీస్తునందున్న ఎడల
ఎవరైనను ఎవరైనను యేసు క్రీస్తు ప్రభుల వారి యందు, ఎవరి యందు?
యేసుక్రీస్తు వారు
యేసు క్రీస్తు ప్రభుల వారి యందు, ఆయనలో ఆయనలో ఉండిన ఎడల ఏ రీతిగా మార్చబడతాడు?
నూతన సృష్టి, నూతన సృష్టిగా
ఏ రీతిగా మార్చబడతారు? హల్లెలూయా. చెప్దాం హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసు క్రీస్తు ప్రభుల వారిలో, ఆయనలో తో కాదు రాయబడినటువంటి మాట, యేసు క్రీస్తు నందున్న ఎడల, ఆయనతో ఉండిన ఎడల, ఆయనలో ఉండిన ఎడల వాడు నూతనంగా మార్చబడతాడు. హల్లెలూయా.
హల్లెలూయా. అంటే నీ యొక్క పాత జీవితం, నీ యొక్క రోత బ్రతుకు, నీ యొక్క శాపగ్రస్తమైనటువంటి జీవితం, పాత సంవత్సరంలో ఉన్నటువంటి జీవితం లాగా నీ జీవితం ఉండదు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఎవరైతే నూతనంగా, ఎవరైతే యేసు క్రీస్తు ప్రభుల వారి యందు ఉన్న ఎడల, ఆయనతో ఉండిన ఎడల వాడు ఏ రీతిగా మార్చబడతాడంటే గన పాత స్థితిగతులు ఏవి కూడా వాని జీవితంలో కనబడవు. వాడు ఏ రీతిగా మార్చబడతాడంటే నూతనమైనటువంటి సృష్టిగా మార్చబడిపోతాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకంలో పరిశుద్ధ గ్రంథములో కూడా దేవుడు నూతనమైనటువంటి కార్యాలు అనేక పర్యాలు దేవుడు జరిగిస్తూ వచ్చాడు. ఆదికాండం ప్రారంభ ఈ యొక్క వచనాల్లో మనం చూసినట్లయితే గన ఎన్నో సృష్టిలు దేవుడు చేస్తూ వచ్చాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలరా, దానిలోకి వెళ్ళకుండా ఈ యొక్క వాక్యంలోనే మనం ఉందాం. ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవి ఆయెను. హల్లెలూయా. పాతవన్నీ కూడా గతించిపోయినటువంటివి, పాతవన్నీ కూడా గతించిపోయినటువంటివి. నిన్న చేసినటువంటి, నిన్న వచ్చినటువంటి సమయం తిరిగి నీకు రాదు. నిన్న చేసినటువంటి పాపపు క్రియలు ఇక ఎన్నడుగునే నీ జీవితంలో కనబడవు. ఎందుకో తెలుసా? యేసు క్రీస్తు ప్రభుల వారి యందు నీవు ఉన్నావు గనుక, యేసు క్రీస్తు ప్రభుల వారి యందు నువ్వు బ్రతుకుతున్నావు గనుక, ఆయన మాటకు లోబడి నువ్వు బ్రతుకుతున్నావు గనుక, విధేయతతో ఉన్నావు గనుక, నా యేసు క్రీస్తు ప్రభుల వారిలో ఉన్నటువంటి ప్రతి వారిలో కూడా ఒక నూతనమైనటువంటి క్రియ, సృష్టి ఏర్పాటు చేయబడుతూ వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏ రీతిగా అంటున్నాడంటే నూతన సృష్టి, నూతన కార్యాలు దేవుడు అంటున్నలేడు. నూతన కార్యాలు, నూతన జీవితం నేను నీకు ఇస్తాను అనట్లేదు. నా యేసయ్య సంపూర్ణంగా యేసు క్రీస్తు ప్రభుల వారిలో ఎవరెవరైతే ఉంటారో, ఆయన ఎడల ఆయనతో ఎవరెవరైతే ఉంటారో వారి యొక్క జీవితం నూతన సృష్టి, సృష్టి సృష్టిలో ఉన్నటువంటి ప్రతి కార్యం కూడా ఏ రీతిగా మార్చబడిపోతుందో కాలానుగుణంగా, అదే రీతిగా నీవు దేవునిలో ఉంటే గన నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి కార్యము కూడా నా యేసు క్రీస్తు ప్రభుల వారు నీ జీవితాన్ని సంపూర్ణంగా మార్చివేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. సృష్టిలో ఉన్నటువంటి ప్రతి భాగాలను చూసుకుంటే కోకొల్లలో ఉన్నాయి, కోకొల్లలో ఉన్నాయి. నీ యొక్క శరీరంలో ఎన్ని నరాలు ఉన్నాయో నీకు తెలియదు.
ఎన్ని ఎముకలున్నాయో నీకు తెలియవు. నీవు లెక్కించిన వాటి మటుకే నీకు లెక్క తెలుసు. నీ యొక్క మాంసపు విలువ ఎంతో తెలుసు, ఎంత బరువు ఉందో తెలుసు, నీ శరీరంలో ఉన్నటువంటి చర్మము ఎంత ఉందో నీకు తెలియదు. అయితే నీ యొక్క దేవుడైనటువంటి సర్వ సృష్టికర్త నీ జీవితంలో సర్వాన్ని కూడా దేవుడు సంపూర్ణంగా దేవుడు నూతనంగా మార్చివేయునుగాక, మార్చివేయునుగాక, మార్చివేయునుగాక. యేసు క్రీస్తు ఎందున్న ఎడల నీవు నూతన సృష్టిగా మార్చబడిపోతావు. యేసుక్రీస్తు ప్రభుల వారి ఎందున్నట్లయితే నీవు బజార్లో ఉండేటప్పుడు, సమాజంలో ఉండేటప్పుడు నువ్వు యేసుక్రీస్తు ప్రభులని కలగకుండా లేకుండా దేవుని మందిరంలోకి వచ్చి దేవుని నేను అనుభవిస్తున్నాను, దేవుని ఎడల నేను భయభక్తులు కలిగి ఉన్నాను నీవు అనుకుంటూ దేవుని ఆరాధిస్తూ నువ్వు నడుస్తూ ఉంటే గన నువ్వు నూతన సృష్టి కాదు, నీ పాత బ్రతుకు, రోత బ్రతుకు ఆ రీతిగానే ఉండిపోతుంది.